హాయ్ ఫ్రెండ్స్, ఎలాఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తెల్లవారి నైట్ 12:30కి ఎక్కాం ఫ్రెండ్స్ శ్రీకాళహస్తిలో. తెల్లవారి అంటే కొద్దిగా 7:45, 8 అలాగ అయింది ఫ్రెండ్స్. మేము ఇంటికి చేరేలోపు, ఆటో పట్టుకొని ఇంటికి చేరేలోపు 7, 7:45, 8 అదైంది ఫ్రెండ్స్. తర్వాత ఇంకా ఇప్పుడు ఎక్కడ కరోనా కరోనా అని అంటున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా వచ్చి ఇంకా ట్రైన్ ప్రయాణం కదా ఫ్రెండ్స్. ఇంకా తలస్నానాలు చేసుకునే లోపల టైర్డ్ అయింది ఫ్రెండ్స్. అందుకని వీడియో తీయట్లేదు. అందులో ఇది స్టవ్ ఎంత చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇదంతా కొద్దిగా క్లీన్ చేసుకుందాము. క్లీన్ చేసి ఇది పెడదామనే ఉద్దేశం చేత 20 డేస్ ఫ్రెండ్స్ ఇలాగ అయిపోయింది స్టవ్. కరెక్ట్గా 20 రోజులు, 11వ తేదీ వెళ్ళాను, ఫస్ట్కి వచ్చాను. అంటే 12 రోజులు, 11 రోజులు, 20 కానీ 21 రోజు కానీ అయ్యింది. దానికి ఇక్కడ చూడండి ఎలాగైపోయిందో స్టవ్. అది ఫ్రెండ్స్, మనకు మన వస్తువు మనం అంటే నీట్గా శుభ్రం చేసుకుంటాం ఫ్రెండ్స్. వాళ్ళకేం అవసరం ఉంటుంది చెప్పండి కదా. చేసేస్తారు, వెళ్ళిపోతారు. ఆదరా బాదరాగా వస్తారు, చేసేస్తారు, వెళ్ళిపోతారు, అంతే కదా ఫ్రెండ్స్. మనం అంటే శుభ్రంగా ఇది ఖాళీ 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 20 రోజులకి ఇలాగ అయిపోయినది చూడండి. చాకు పెట్టి గోకినా కూడా రావట్లేదు ఆ బ్లాక్. దాన్ని అయితే కొద్దిగా అట్ట క్లీన్ చేశాను, కొద్దిగా వచ్చింది, బాగానే వచ్చింది. అంతే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ వీడియో. రెడీ అయ్యే ఓపిక లేదు, డ్రెస్ మార్చే ఓపిక లేదు, అందుకనేసి అందులో పనులు కొద్దిగా ఉన్నాయి. ఈ పనులు అందులో టైర్డు, నీరసం, ఫీవర్ వల్ల ఇంకా తగ్గలేదు ఫ్రెండ్స్ నీరసం నాకు. ఓఆర్ఎస్లు ఎక్కువ తాగకూడదు అనింది మా అమ్మాయి. అందులో లిక్విడ్ ఓఆర్ఎస్లు అస్సలు తాగకూడదట. పౌడర్ తెచ్చుకొని కలుపుకొని తాగాలట. అదొక ప్రాబ్లం పెట్టింది. నేనేమో లిక్విడ్ ఓఆర్ఎస్లు బాగా తాగేస్తున్నాను. అది ఫ్రెండ్స్.
ఇది ఇప్పట్లో వదిలేటట్టుగా లేదు అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకు. అది గోకి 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 గోకినా కూడా ఇది సొంత వాళ్ళకి బయట వాళ్ళకు ఉండే తేడా ఇది ఇలా ఉంటుంది అన్నమాట. మన పని అలా ఉంటుంది, పని చేసుకొని పోయే వాళ్ళ పని ఇలా ఉంటుంది. చూసారా ఎలా అయిపోయిందో స్టవ్. అలా రుద్దుతుంటే కూడా అది రావట్లేదు ఫ్రెండ్స్. అమ్మాయి లేసావా? బట్టలు తీవే, పొద్దుపోయిందే. నువ్వు ఏడు దాకా పడుకోకూడదు పెద్దోళ్ళు ఉండేటప్పుడు. అదే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నేను ఎంత గట్టిగా రుద్దినా కూడా ఏడవట్లేదు. ఇది దీన్ని మాత్రం ఒక మోస్తరుగా చేశాను, కొంచెం పర్వాలే, ఇదైతే వచ్చింది, ఇదైతే రావట్లేదు, ఇది రావట్లేదు. ఇది ఒకేసారి రాదేమో లేండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తుందేమో. మళ్ళీ మళ్ళీ చేస్తాను, మళ్ళీ రేపు ఒకసారి, ఎల్లుండి ఒకసారి, ఒకేసారి చేయాలంటే కష్టం. అందులో బర్నర్లో కూడా నీళ్ళు వెళ్ళిపోతాయి, నీళ్ళు వెళ్ళిపోకుండా కొద్ది కొద్దిగా రుద్దుకుంటాం friends. Friends, thank you friends, thank you for watching. Video నచ్చితే ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను friends, thank you, thank you very much. ఎక్కడికి పోయినా పని తప్పదు ఫ్రెండ్స్. చూడండి, అక్కడికి పోతే ఒక వారం రోజులకి అలసిపోయి ఫీవర్ వచ్చేసింది. ఇక్కడికి వస్తే వస్తువులు చూడండి ఎలా ఉన్నాయి. అంతే ఫ్రెండ్స్, అది మన ఆడవాళ్ళ పరిస్థితి ఇదన్నమాట, ఇలా ఉంటుంది. ఇది ఒకే రోజు పోదులేండి. Thank you friends, thank you very much. ఉంటానండి, బాయ్.